అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82వ వార్డ్ శారదా కాలనీలో స్థానిక వైసీపీ నాయకులు గైపూరి రాజు ఆధ్వర్యంలో గడప గడపకు ఎన్నికల ప్రచార కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ సతీమణి నివేదిత, స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు పాల్గొని స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరికి ప్రజలు హారతులతో, పూల వర్షంతో నీరాజనాలు పలికారు. గడప గడపకు వెళ్లి ప్రజల యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేస్తూ వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మలసాల నివేదిత, మందపాటి సునీత, మందపాటి జానకి రామరాజు మాట్లాడుతూ గడప గడపకు ఎన్నికల ప్రచారానికి వెళ్తున్న మాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, వారి నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పథకాలు నేరుగా వారి వద్దకు వెళ్లటంతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. అలాగే స్వయంగా ప్రజలే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని చెప్తున్నారన్నారు. అలాగే ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి వైసీపీతోనే సాధ్యమన్నారు. ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా మలసాల భరత్ను, ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాలనాయుడును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్కి పోటీ చేస్తున్న ఉప ముఖ్యమంత్రి వర్యులు బూడి ముత్యాలనాయుడు గారి మద్దతుగా మరి 82వ వార్డు శారదా కాలనీలో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గారి భార్య నివేదిక గారితో స్థానిక పార్టీ నాయకులు గైపూర్ రాజు గారి ఆధ్వర్యంలో ప్రచారం చేపట్టడం జరిగింది. ఈ ప్రచారంలో మేము గడప గడపకి వెళ్తున్నప్పుడు మాకు పరిపూర్ణమైన ఆదరణ లభిస్తుంది. దానికి కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా, పార్టీ భేదం లేకుండా అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి అందించిన విషయాన్ని వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. ముఖ్యంగా 2 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్తో రాష్ట్రం ఇబ్బంది పడినప్పుడు కూడా ఇచ్చిన ఏ మాటను కూడా విడిచిపెట్టకుండా కోవిడ్ వచ్చిందన్న సాకుతోని ఆ పథకాలని ఎక్కడ తుంగలో తప్పకుండా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ బిడ్డ కాకపోతే ఎవరికి వేస్తామని ప్రజల నుంచి స్వచ్ఛందంగా వస్తున్న స్పందనలు మీరు చూశారు, మీకు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతానికి సేవ చేసిన ఉప ముఖ్యమంత్రి గారి వర్యులుగా కోవిడ్గా పనిచేసిన పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ముత్యాలనాయుడు గారు అభ్యర్థుల స్పందన బాగుంది.
ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాంలో 82 వార్డులో శారదా కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ స్పందన చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అన్ని పథకాలు అందరికీ అందుతున్నాయి, వాళ్ళు ఏవే పథకాలు అందుతున్నాయి కూడా చెప్తున్నారు. ఇంతలా చేసిన జగనన్నకి కాకపోతే ఇంక మేము ఎవరు కోటేస్తామని కూడా చెప్తున్నారు. అండ్ ఇక్కడ డెవలప్మెంట్ కూడా చేస్తే, అంటే జగన్ గారు పథకాలు ఇచ్చారు, అది అన్నిటికీ అందడంలో ఇక్కడ కార్పొరేటర్లు చాలా వాళ్ళ కృషి నాకు కనిపించింది. మీరే చూస్తున్నారు ఇక్కడ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, పార్క్ కానీ ఒక 5 ఏళ్ల ముందు ఇంకోలా ఉండేదంట, ఇప్పుడు ఇంతలా మొత్తం మారిపోయింది. దానికి చాలా హ్యాపీగా ఉంది నాకు ఇదంతా చూసి. అండ్ మేము ఇంత ధైర్యంగా వచ్చి ఓటు అడుగుతున్నామంటే జగన్ గారు ఇచ్చిన పథకాలు 99% అందరికీ చేరే కాబట్టి అడుగుతున్నారు. అంతేగాని మేము వచ్చి మళ్ళీ ఆ పథకాలు ఇస్తాము మాకు ఓటేయండి అని అడగట్లేదు. జగన్ గారు ఒకటే అంటున్నారు, మా వల్ల మీకు మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు. ఇంత ధైర్యమైన ముఖ్యమంత్రి మనకి ఏ రాష్ట్రంలోని దొరకరు. ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి, మీరు వేసే ప్రతి ఒక్క ఓటు కూడా అక్కడ జగన్ గారికి వేసినట్టే మీరు. కాబట్టి మే 13 జరిగే ఎలక్షన్లో 2 ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే కింద భరత్ గారికి, ఎంపీ కింద బూడి ముత్యాల నాయుడు గారికి. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మాకు సపోర్ట్ చేయండి.
ఈరోజు శారదా కాలనీలోని గడప గడపకు కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. రోజు కూడా గడప గడపకు మన వార్డులోని 82వ వార్డులోని అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. విశేష స్పందన లభిస్తుంది. ఈరోజు మన భరత్ గారు భార్య నివేదితతోని ఈరోజు మనం 82వ వార్డులోని శారదా కాలనీలోని మనం గడప గడపకి కూడా ఈరోజు గడప గడపకి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా విశేష స్పందన ప్రజల నుంచి మాకు అందుతుంది. అంతేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా మంచి పరిపాలన అందించడం వల్ల వాళ్ళు చాలా మనసంతా కూడా చాలా తృప్తిగా ఉన్నది. వాళ్ళకి మంచి సంక్షేమ పథకాలు అందాయి. అలాగే అభివృద్ధి కూడా మనకి మన రాష్ట్రంలో జరిగింది. అంతేకాకుండా మన 82వ వార్డులోని కార్పొరేటర్గా గెలిచిన తర్వాత కూడా మనం వార్డుని ఎంతో అభివృద్ధి చేశాము. అది కూడా వాళ్ళు చెప్తున్నారు మాకు, మీ వల్లే మాకు రోడ్లు, డ్రైన్స్ కూడా పడ్డాయి, పార్కులు కూడా పడ్డాయి, మీకే మళ్ళీ మేము మద్దతు ఇస్తాము, మీకే మళ్ళీ ఓటు వేస్తామని మలసాల భరత్ గారికి, అలాగే మన ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడు గారికి కూడా మేము ఆశీర్వదిస్తామని వాళ్ళే మాకు తిరిగి చెప్పడం జరుగుతుంది. మాకు విశేష స్పందన లభిస్తుంది. దాని కూడా మాకు మంచి ఎంతో సంతోషంగా ఉన్నది. ఇంకా కూడా ఈ 2 రోజులు కూడా విశేషంగా మేము ప్రచారం చేసి పార్టీ నాయకులు అందరూ కూడా మాకు వెన్నుదన్నుగా ఉండి అందరూ కూడా ఎంతో ప్రచారం చేస్తున్నారు. అందరూ కూడా కలిసికట్టుగా మన భరత్ కుమార్ గారు, మన ముత్యాల నాయుడు గారు విజయానికి కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మే నెల 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి శాసనసభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న శ్రీ మలసాల భరత్ కుమార్ గారికి, అదేవిధంగా పార్లమెంటరీకి పోటీ చేస్తున్న ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారి మద్దతుగా నేడు 82వ వార్డు శారదా కాలనీలో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గారి భార్య నివేదిత గారితో మన స్థానిక పార్టీ నాయకులు గైపూర్ రాజు గారి ఆధ్వర్యంలో ప్రచారం చేపట్టడం జరిగింది. ఈ ప్రచారంలో మేము గడప గడపకి వెళ్తున్నప్పుడు మాకు పరిపూర్ణమైన ఆదరణ లభిస్తుంది. దానికి కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా, పార్టీ భేదం లేకుండా అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి అందించిన విషయాన్ని వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. ముఖ్యంగా 2 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్తో రాష్ట్రం ఇబ్బంది పడినప్పుడు కూడా ఇచ్చిన ఏ మాటను కూడా విడిచిపెట్టకుండా కోవిడ్ వచ్చిందనో సాక్స్తోని ఆ పథకాలని ఎక్కడెక్కడ తొంగలో తొక్కకుండా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ బిడ్డకు కాకపోతే ఎవరికి వేస్తామని ప్రజల నుంచి స్వచ్ఛందంగా వస్తున్న స్పందనలు మీరు చూశారు, మీకు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతానికి సేవ చేసిన ఉప ముఖ్యమంత్రి గారి వారిగా స్వామిడిగా పనిచేసిన పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసిన ముత్యాలనాయుడు గారి తాలూకా అభ్యర్థుల స్పందన బాగుంది. అదేవిధంగా శాసనసభ పోటీ చేసిన మలసాల భరత్ కుమార్ గారు వాళ్ళ కుటుంబం ఈ తాలూకా ప్రాంతంలో ఎంతమందినో నాయకులుగా చేయడానికి వాళ్ళు కింది స్థాయిలో ఉండి పనిచేశారు. ఇవాళ ఆ కుటుంబానికి ఒక్కసారి అవకాశం వచ్చింది కాబట్టి ఆ కుటుంబానికి అండగా నిలవాలని ఈ ప్రాంత ప్రజలు స్వచ్ఛందంగా స్పందిస్తున్నారు.
మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన నివేదిక గారికి, అలాగే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న భరత్ కుమార్ గారికి, మా 82వ వార్డు కార్పొరేటర్ గారి మందపాటి సునీత గారికి, మా టౌన్ అధ్యక్షులు మందపాటి జానకి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు అపూర్వపు స్పందన, ఎక్కడికి వెళ్ళినా కూడా జై జగన్ జై జగన్ అంటున్నారు. మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు అవనియండి, లేదంటే రోడ్డు అభివృద్ధులు అవనియండి, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంతో కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా చక్కగా పనిచేస్తున్నారు. రానున్న రోజుల్లో మరి ఇక్కడ ముత్యాల నాయుడు గారు ఎంపీగా, అలాగే మన ఎమ్మెల్యేగా భరత్ గారు మంచి మెజారిటీతో విజయం సాధిస్తారనేసి, అలాగే ఇక్కడికి 7కి 7 సీట్లు కూడా మేము కైలాసం చేసుకొని జగనానికి 7 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ 8 కలిపి జగనానికి మేము గిఫ్ట్ ఇస్తామనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా కష్టపడినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలుపుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.